Everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఈరోజైతే చికెన్ కర్రీ చేశాను. హెల్త్ అయితే మళ్ళీ అప్సెట్ అయిపోయింది అనమాట. ఫీవర్ వచ్చేసింది. ఆ గొంతు పైన నో ఇన్ఫెక్షన్ అయినట్టుంది, పెయిన్ బాగా ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇప్పుడు త్రీ త్రీ థర్టీ అవుతుంది టైం అయితే. ఇప్పుడే పడుకుని లేచాను. మా వాళ్ళు అయితే బయటికి వెళ్ళారు అలా ఆడుకోవడానికి. సో ఇంకా బయట కూడా ఏదో పాపం మా లూసి రూబీకి పిల్లలే చేయించేశారు. సో పూజ కోసం అయితే వినాయకుడి టెంపుల్కి ఆయిల్ పంపిద్దామని తెప్పించాను. ప్రసాదం అయితే ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు జడ వేసేసుకుని ఆ స్టవ్ మొత్తం నీట్గా అన్నీ క్లీన్ చేసేసుకుని ప్రసాదం ప్రిపేర్ చేయాలి. బట్టలు కూడా ఆరబెట్టుకున్నాయి. ఈరోజు ఈరోజు చాలా వరకు అయితే బట్టలు మడత పెట్టేసి ఐరన్ చేసేసాను. చేస్తూ చేస్తూ పడుకుని పోయాను అనమాట. ఇంకా అది ఇంకా మార్నింగ్ పని చాలా పని చేశాను, కానీ అలా ఇబ్బందితో చేశాను. సో మళ్ళీ హెల్త్ బాగాలేదని చెప్తూ ఉన్నాను కదా, ఇంకెందుకు మళ్ళీ దాన్ని ల్యాక్ చేసుకోవడం ఎందుకు అన్నట్టుగాను. సో మా వాళ్ళు ఇంకా స్కూల్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి vlog తీయడానికి పెట్టడానికి కూడా నాకు అవ్వట్లేదు అనమాట. సో ఇంకా అవ్వట్లేదు. ఇంక బట్టలన్నీ మడత పెట్టుకోవాలి. కిచెన్లో ప్రసాదం అది వెళ్ళి క్లీన్ చేసుకుని ప్రసాదం అది ప్రిపేర్ చేయాలి. మా వాళ్ళు ఫుడ్ భోజనం కూడా వాళ్ళే పెట్టేసుకుని సింక్ నిండా గిన్నెలు వేసారు. ఇప్పుడు అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. నాకేమో సారీ ఇంకొకటి కూడా మిల్లెట్స్ దోశలకైతే వేసాను. పిల్లలకి రైస్ ఎక్కువ వేసి పప్పు ఎక్కువ వేసి చేస్తున్నాను కదా. నిన్న తెచ్చుకున్నాను అనమాట. కొన్ని రాగులు సజ్జలు తెచ్చుకున్నాను, అలాగే అటుకులు తెచ్చుకున్నాను కదా ప్రసాదం చేయడానికి. అవన్నీ కూడా నానబెట్టుకున్నాను. మార్నింగ్ టెన్ థర్టీకి లెవెన్ కల్లా నానబెట్టేసాను. ఇప్పుడు మొత్తం అన్నీ నీట్గా చేసేసుకుని ఇంకా ఆ దోశలను అయితే గ్రైండ్ చేసుకుంటాను. ఇప్పుడు ఫస్ట్ జడ వేసేసుకొని చాక్లెట్లు తినేస్తూ ఉన్నాను అనమాట. ఆరెంజ్ కలర్ నిమ్మ చాక్లెట్లు ఉంటాయి కదా, అవి తింటా ఉన్నాను మార్నింగ్ నుంచి. అవే నాకు చ అలా చప్పలిస్తూ ఉండిపోయాను అనమాట. ఇప్పుడు జడ వేసి అల్లం చట్నీ కూడా బల్క్లో ప్రిపేర్ చేస్తానండి. నాకు మార్నింగ్ ఈజీగా అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా చాలా ఈజీగా అయిపోతుంది. మా ఇది చూసారా, ఇన్ని పెట్టారు గిన్నె. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఏంటంటే బొబ్బాసికాయలు తెచ్చారు, అవి అస్సలు పనిచేయలేదు.
దోశలకైతే చూపిస్తాను. నిన్న గ్రాసరీస్ తెచ్చుకున్నాను కదా, అందులో ఏంటంటే మా వాళ్ళు అసలు హెల్తీ ఫుడ్డే తినరు. సో ఈవెన్ మా వారు కూడా అసలు తినరు అనమాట. సో మనం పెట్టే దాంట్లో కొంచెమన్నా ప్రోటీన్ ఫైబర్ ఉంటే బెటర్ కదా అనేసి నేను ఏం చేశానంటే కొంచెం కొన్ని రాగులు, సజ్జలు, అవి మిలెట్స్ ఉంటే ఇంకా చాలా మిలెట్స్ ఉన్నాయి, జొన్నలు, కొర్రలు, ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. నేను చూద్దాము అన్నట్టుగా రాగులు ఇంకా సజ్జలు తెచ్చుకున్నాను. దాంట్లోనే ఒక కప్పు బియ్యం, ఒక కప్పు మినపపప్పు, మినపప్పు సెపరేట్గా పొట్టుపప్పు వల్ల సెపరేట్గా నానేసుకున్నాను. అదే మనం మినప గుళ్ళు అయితే దీంట్లోనే క్వాంటిటీ కలిపేసుకోవచ్చు అనమాట. అన్నీ ఒకే ఈక్వల్ క్వాంటిటీ. సో అన్నీ కప్పు కప్పు తీసుకున్నాను అనమాట. రైస్ ఒక కప్పు, అటుకులు, మెంతులు ఒక స్పూన్ వేసుకున్నాను, ఇంకా రాగులు ఒక కప్పు, ఇంకా సజ్జలు తీసుకున్నాను అనమాట. అన్నీ ఒక్కొక్క కప్పు కాదా. ఇది మినప్పప్పు వచ్చేసి ఒక కప్పు సెపరేట్గా నానబెట్టుకున్నాను. ఇదైతే నానిపోయింది బాగానే. సో కాకపోతే నాకు ఎందుకో ఏమంటారు రాగులు మాత్రం నాకు ఇంకా నానినట్టు అనిపించలేదు. సో ఎప్పుడు టెన్కి నానేసాను మార్నింగ్. నాకు తెలిసి ఓవర్ నైట్ అంటే నైట్ మొత్తం నానేసుకుంటే మార్నింగ్కి దోశలు వేసుకోవచ్చు, లేదంటే మార్నింగే నానబెట్టేసుకొని ఈవినింగ్ కల్లా బాగా ఈవినింగ్ సిక్స్ ఆ టైం గ్రైండ్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ మనం మార్నింగ్ తినడానికి పిండి పా బాగా ఫర్మెంట్ అవుతుంది అనమాట, బాగా పులిసి బాగుంటుంది. కాకపోతే నాకు పులిసింది నేను ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటాను కాబట్టి నేను ఎక్కువ పులినివ్వను అనమాట. సో గ్రైండ్ చేసుకున్న వెంటనే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, ఎందుకంటే అది బాగా పుల్లగా అయిపోతుంది. ఎక్కువ రోజులు నాకు ఎందుకో పులుపు మరీ డైజెషన్ అవ్వదు, అదొక గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది మళ్ళీ అనేసి. సో అందుకని ఇంక నేను మార్నింగ్ నానబెట్టేసుకున్నాను, ఈవినింగ్ సో పని అంతా అయిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం అన్నట్టుగా సో వదిలేసాను అనమాట. ఇంకా ఇప్పుడు టైము త్రీ థర్టీ ఫోర్ అవుతుంది అంతే, ఇంకా కాసేపు ఆగుదామనేసి. సో అల్లం పచ్చడి చేశానండి, ఎక్కువ క్వాంటిటీ చేసేసాను. సో యాక్చువల్గా హాఫ్ కేజీ చేయాల్సింది, సో నేను హాఫ్ కేజీ అంటే ఎక్కువ అవ్వదేమో అనుకుని కేజీ తెచ్చేసాను. ఎనీవే పర్లేదు. సో మనకు ఫ్రిడ్జ్లోనే కాబట్టి ఈజీగా టూ మంత్స్ వస్తుంది అనమాట. అమ్మ అయితే దబ్బకాయ పచ్చడి పంపించింది. సో నేనైతే అల్లం పచ్చడి అంటే మా వాళ్ళు ఏంటంటే ప్రతిరోజు మళ్ళీ దబ్బకాయనా అని అడుగుతున్నారు. సో ఇంకా అల్లం కూడా చేస్తే సో ఏది నచ్చితే అది తింటారు అన్నట్టుగాని. సో ఇంకా నాకు మార్నింగ్ టైంలో చట్నీ చేయడం సో అదొక పెద్ద ప్రాసెస్. ఇంకా నేను టిఫిన్ ఏదైనా సో ఇంక చట్నీ చేయడానికి టైం ఉండట్లేదు అనమాట. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అది ప్రిపేర్ చేయడం కదా, సో అందుకోసం అయితే ఇంకా ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. వాళ్ళకు కూడా నచ్చింది. సో ఇంకా అందుకోసం నాకు ఇంకా ప్రాబ్లం లేదనమాట. సో ఇక్కడ మిక్చరీ బాక్స్లు అవి ఏదైనా తెచ్చిన రోజునే తింటారండి, తర్వాత రోజు తినట్లేదు వీళ్ళు. సో నాకే ఎందుకో నోరు చేదనిపించి తీసుకున్నాను. ఆయిల్ పెట్టుకున్నాను, జడ వేసుకున్నారని ఏదో ఫోజుగా ఎయిర్ చూసారు ఎలా లీవ్ చేశానో. హెడ్ బాత్ చేసి అది అది ఫుల్గా ఆయిల్ పెట్టిందనమాట. జడ వేసుకుందాం అనుకున్నాను. ఈ లోపు మా వాళ్ళందరూ కూడా బయటకు వెళ్ళారు కదా, vlog స్టార్ట్ చేసుకుందాం అనేసి స్టార్ట్ చేశాను. ఉన్నారనుకోండి హోంవర్క్లు అవి నాకు అస్సలు మొబైల్ ఇవ్వట్లేదు. ఇంక హెడేక్ వచ్చేసి నేను కూడా vlog ఏమీ తీయట్లేదు అనమాట. వాళ్ళు అస్సలు తీయరు, సో నన్ను తీసుకొనివ్వట్లేదు. సో అంటే వాళ్ళకి హోంవర్క్లు ఫోన్లోనే వస్తున్నాయి అనమాట, పీడిఎఫ్ అది ఇస్తున్నారు. సో ఇవి రాగులు నాకు ఎందుకో ఇంకా కొద్దిగా నానాలని అనిపించి సర్లే ఇంకా మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసుకుని గిన్నెలన్నీ వాష్ చేసుకున్నానండి. అలాగే మినప్పప్పును కూడా కడిగేసుకున్నాను. ఇంక ఈవినింగ్ టై సో వినాయకుడి ప్రసాదం వచ్చేసి ఈరోజు చక్కెర పొంగల్ చేద్దాం అనుకుంటున్నాను. సో చక్కెర పొంగలి అంటే చక్కెరతో కాదులేండి, బెల్లంతో చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో ఈరోజు అలా కేసరి చేద్దామా, అటుకులు పాయ ఏదో ఒకటి అలా అనుకున్నాను. సో ఇంకా ఇది చేసేద్దాం, సింపుల్గా అయిపోతుంది. నాకు ఎందుకో ఈ పొంగల్ చాలా ఈజీగా అయిపోద్ది. ఒక పక్క పాకం ప్రిపేర్ చేసేసుకొని కుక్కర్లో మనం పప్పు రైస్ ఉడికిచ్చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. సో ఇంకా పిల్లలేమో ప్రసాదం ఎక్కువ చేసినా తినట్లేదు. ఇంకా సప్ ఇంకా సో నిన్న పరోటాలు తెచ్చుకున్నారండి డీమార్ట్ నుంచి. చి మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ ఉంది. సో ఇంక దాంతో ఇంక ఈవినింగ్ వాళ్ళకి సరిపోతుంది అనమాట. అందుకోసం నేను పనులన్నీ నాకు ఎందుకో తెలియదు ఈవినింగ్ టైంలో నాకు వర్క్ ఎక్కువైపోతుంది అనమాట. సో మార్నింగ్ చేసే పని అలా సరిపోతుంది, ఇంకా బాగాలేనప్పుడే వర్క్ ఎక్కువైపోతుంది అనమాట.
హెల్త్
ఈరోజు చికెన్ తిన్నాను. సో నేను తినేదే వాన్ వారానికి ఒక టూ డేస్ వన్ డే తింటున్నాను అనమాట. సో నాలుక బాగా చప్పగా అనిపిస్తుంది. ఒకవేళ త్రో ఇన్ఫె త్రోట్ ఇన్ఫెక్షన్ అయ్యింది, బట్ కాకపోతే జలుబు కదా, ఇది తింటే కొంచెం స్పైసీగా ఉంటుంది కదా అని అనుకున్నాను. సో చికెన్ తినేటప్పటికి మళ్ళీ ఫీవర్ వచ్చేసి త్రోట్ ఇన్ఫెక్షన్ అయిపోయి బాడీ పెయిన్స్ వచ్చేసాయి అనమాట. సో ఇంకా మెల్లిగా ఎలా అయితేనో కొంచెం ట్యాబ్లెట్స్ వేసుకొని అలా మెల్లిగా పని అయితే చేసుకుంటున్నాను. సో ఎందుకంటే లాస్ట్ ఫ్రైడే కూడా నేను సరిగా ప్రశాంతంగా ఏమీ చేసుకోలేదన్నమాట. వన్ వీక్ నుంచి నాకు డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ కింద అయిపోతుంది. సో అందుకోసం ఎందుకు ఇవన్నీ ఫర్గివ్, అసలు nothing waste of time waste of అనిపించి అవన్నీ పక్కన పెట్టుకుని మన పని ఏదో మనం చూసుకోవడం బెస్ట్ అనిపించి, బట్ ప్రతి దానికి మనం ఒక రోజంటూ సమాధానం చెప్పే రోజు వస్తుంది, కంపల్సరీ వస్తుంది. ఆ రోజు కోసం వెయిట్ చేయడమే. కాకపోతే మన మన వైపు ఎప్పుడూ కూడా సో మిస్టేక్ లేకుండా చూసుకోవడం అయితే మన రెస్పాన్సిబిలిటీ అనేసి, సో అవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ నా మైండ్ నేను ఫ్రీగా ఉంటేనే కదా ఏదైనా చేయగలుగుతాను. సో అందుకోసం నేను స్ట్రాంగ్ ఉండాలి, సో మన హెల్త్ బాగుండాలి సో అనేసి నేను కొంచెం తీసు క్యూర్ అవుదామని అనుకున్నా సరే, సో అది ఈరోజైతే బాగా డల్ అయిపోయాను అనమాట. టూ డేస్ నుంచి ఉండింది. సో అప్పటికీ చెప్తున్నారు బీపీ డౌన్ ఉండడం వల్ల సెలైన్ పెట్టుకోవాలి తప్పదని చెప్తున్నారు. కానీ నా వల్ల అవ్వదు, పిల్లలు సో ఏ అలాగే పెట్స్ ఉన్నాయి కాబట్టి సెలైన్ పెట్టించుకోవడం అవ్వదు. సో ఎన్ని ఇంజక్షన్లు అయినా పడిపించేసుకుంటాను, నాకు సెలైన్ ఇంజక్షను ట్యాబ్లెట్స్ అసలు భయమే ఉండదు. సో నేను భయపడను, ఇంజక్షన్కి అయితే అస్సలు భయపడను అనమాట నాకు. సో గు గుండెల్లో గుచ్చుకున్న గుణపాల కన్నా మన బాడీ మీద పొడిచే చిన్న చిన్న సూదులు పెద్ద నాకేం నాకు ఫరక్ ఏం పడదనమాట. సో అందుకోసం నేను దేనికైనా సరే రెడీనే ఉంటానన్నమాట. సో అందుకు ఇంకా లాస్ట్ వీక్ కూడా సరిగా చేసుకోలేదు అనేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసి మార్నింగే ఫీవర్తోనే మొత్తం కడిగేసాను. ఎందుకంటే మధ్యాహ్నం నుంచి కడిగాను అనుకోండి క్లైమేట్ ఎలా ఉంటుందో తెలియట్లేదు, బయట అంతా ఆరదు, ఈ పిల్లలేమో తొక్కి పడేస్తారనేసి. పాపం మా వాళ్ళైతే ఈరోజు మా లూసీ రూబీకి స్నానం చేపించేశారు. నేను మొత్తం బయట అవి తుడిచిన టవల్స్ అవి వాటివి సెపరేట్గా వాష్ చేసి ఆరబెట్టేసి బయట అంతా కడిగేసాను అనమాట. ఇంక ఈవినింగ్ టైంలో మా వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత సో ఇంకా గడపకి పసుపులు బొట్టులు పెట్టుకుంటున్నాను. మెయిన్ ఈ ఇటు సైడు సో బ్యాక్ సైడ్ డోర్కి పెట్టుకుంటాను. సో మెయిన్ డోర్కి అయితే మార్నింగ్ పెట్టుకుంటాను, ఎందుకంటే మెయిన్ డోర్ నుంచి ఎక్కువ వాకింగ్ చేస్తారు కాబట్టి ఉంచరు. సో ఇంకా పిల్లలు కదా పదే పదే తిరుగుతూ ఉంటారు, మా లూసీ రూబీ ఎక్కువ తిరుగుతూ ఉంటారు కాబట్టి మెయిన్ డోర్కి మార్నింగ్ టైంలో పెట్టుకుంటాను. ఫ్రైడే రోజు అయితే ఫైవ్ ఆ టైం కన్నా లేచేదాన్నండి. ఇంక ఇప్పుడు హెల్త్ అది బాగోక నేను ఇంకా అలా లేవట్లేదనమాట. సో ఈసారి నుంచి నెక్స్ట్ వీక్ నుంచి అది కూడా స్టార్ట్ చేయాలన్నమాట. ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. బట్ కాకపోతే నాకు ఎందుకు పిల్లలు వెళ్ళిన తర్వాత చేసుకుంటే ఇంకా ప్రశాంతత అనిపిస్తుంది. కాకపోతే బాగా.
సో ఇదైతే నిన్నటి vlog అయితే కంటిన్యూషన్ అనమాట. ఎందుకంటే లేట్ లేట్ అయిపోయింది, అలాగే నాకు గొంతు కూడా రావట్లేదు. సో ఇంకా vlog ఏం తీయలేదు. నిన్న ఈవినింగ్ నిన్న ఈవినింగ్ ఏమైందంటే నాకు అన్ని పనులు చేసి గడపకి పసుపు రాసి బొట్టు పెట్టేటప్పటికి అవన్నీ చేసుకునేటప్పటికి ఏంటంటే నాకు మళ్ళీ ఫీవర్ వచ్చేసింది, త్రోట్ ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయింది అనమాట. సో ఇంకా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని మధ్యాహ్నం ఏం తిన్నారు అంటే ఇలా చికెన్ వేసుకు తిన్నానంటే బాగా చివాట్లు పెట్టారండి. సో దాని గురించి అయితే సో అంటే గో నాకు తినేదే వార వన్ వీక్కి ఒక్కసారి రెండు సార్లు తింటాను అంతే. మా ఇంక ఈ వీక్లో వినాయక చవితి రావడం వల్ల కుదరలేదు. థర్స్డే ఒక రోజు తిన్నానా, సో ఫీవర్ వచ్చేసి ఇంక త్రోట్ ఇన్ఫెక్షన్ మరీ ఎక్కువైపోయింది అనమాట. సో వెళ్ళి మధ్యాహ్నం ఏం తిన్నారని అడిగితే చికెన్ తిన్నానంటే చివాట్లు బాగా పడ్డాయి అనమాట. అంటే ఇంత ఫీవర్ ఉన్నప్పుడు, బీపీలు డౌన్లో ఉన్నప్పుడు చికెన్ అది తినకూడదు, ఈవెన్ కారం ఉప్పు కూడా తినకూడదని చెప్పారు. అసలు రైసే అవాయిడ్ చేసేయమన్నారనమాట, రైసే తినకూడదు. సో అందుకోసం ఈరోజు నేను ఫంక్షన్, ఫ్రైడే రోజున ఫంక్షన్ ఉన్నా సరే నేను వెళ్ళలేదండి. ఇంకా ఏం చేస్తాం, ఏం చేయలేమన్నమాట. సో ఇంకా నేను ఈరోజు హెడ్ బాత్ చేసుకుందామా, సారీ రేపు హెడ్ బాత్ చేస్తానా లేదా కూడా తెలియదు ఫ్రైడే రోజున అనమాట అని అనుకున్నాను. బట్ చేసేసాను అనమాట. ఇంకా ఈ vlog ఎండ్ చేయలేదు కదా అనేసి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ పని అంతా అయ్యాకనే అది నెక్స్ట్ vlogలో కంటిన్యూ చేస్తాను. సో నిన్నటి vlog ఎండ్ చేయలేదనేసి మళ్ళీ ఆ vlog అయితే ఎండ్ చేస్తున్నానండి. సో రేపటి మళ్ళీ ఇవాళ ఈవినింగ్ హెల్త్ అప్డేటు అలాగే vlog అయితే రేపు కంటిన్యూ అవుతుంది. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.